హీరో విశాల్ని చూసిన జనాలు మాత్రం సంతోషించడం లేదు, తిడుతున్నారు. దానికి తోడు ఓ పాయింట్ పెట్టి నెట్టింట ఏకిపారేస్తున్నారు. విశాల్ హీరోగా సుందర్ సి డైరెక్షన్లో 12 ఏళ్ల క్రితం మదగజ రాజా సినిమా చేశాడు. అప్పట్లో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్న ఈ సినిమా ఎట్టకేలకు రిలీజ్ అయ్యింది. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే విశాల్ వణుకుతూ ప్రత్యక్షమయ్యాడు. సోడా బుడ్డి కళ్లద్దాలు, లూజ్ వైట్ కుర్తాలో దర్శనమిచ్చాడు. అందులోనూ స్టేజ్ పై మెల్లిగా నడుస్తూ వణుకుతూ మాట్లాడుతూ కనిపించాడు. దీంతో విశాల్ ఫ్యాన్స్ తమ అభిమాన హీరో ఆరోగ్యం బాగోలేదేమో అని ఆందోళన చెందారు. విశాల్ను ఆ 2 రోజులు నెట్టింట ట్రెండ్ చేశారు. చాలా ఏళ్ల తర్వాత ఆ హీరో నటించిన మదగజ రాజా సినిమాకు మంచి ప్రమోషన్ లభించినట్టయింది. ఈ సినిమా జనాల్లోకి బాగా వెళ్ళింది. ఫైనల్గా థియేటర్లు నిండాయి. సినిమా హిట్ అని టాక్స్ బయటకొచ్చింది. కట్ చేస్తే ఈ ఫిలిం రిజల్ట్ తర్వాత బయటకొచ్చిన ఈ హీరో టీ షర్ట్ అండ్ జీన్స్లో కనిపించాడు. ఎప్పటిలానే మీడియా ముందు మాట్లాడి మరోసారి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. దీంతో నెటిజన్స్ విశాల్కి రోగం లేదు, ఏమీ లేదు, అంతా ఓవర్ యాక్షన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.